ఎగ్జాంపుల్ 10th కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ మీకు ఏదైనా ఎడ్యుకేషన్ ఉందనుకోండి, మీ జాబు మీరు ఆన్లైన్లో వెతుక్కోవచ్చు. అది కూడా బయట దేశాలకు వెళ్ళినప్పుడు విజిట్ వీసాలో వెళ్ళినా లేదంటే ఇంటికాడ ఉండి కూడా వెతుక్కోవచ్చు. ఎలాగంటే ఏడీ కేటగిరీ టుడే జాబ్స్ అని కొడితే మీకు ఆల్రెడీ ఆన్లైన్లో అన్నీ చూపిస్తుంది, ఏ రోజుకి ఆ రోజు. అందులో కొన్ని ఫేక్ ఉంటాయి, కొన్ని కరెక్ట్గా కూడా ఉంటాయి. ఇందులో డబ్బులు ఖర్చు పెట్టవలసింది ఏమీ మీకు అవసరం లేదు. కాకపోతే మీరు దానికి ఉన్న ఈమెయిల్ ఐడి కానీ ఏదైనా కాంటాక్ట్ నెంబర్ వచ్చినా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఏడీ కేటగిరీ టుడే జాబ్స్, ఇది యూఏఈకి సంబంధించింది. అయితే ఇప్పుడు నేను డిగ్రీ చదివాను, నేను ఇంటర్ చదివాను, నేను డిప్లొమా చదివాను అన్నాను. ఓకే, మీరు చదువుకున్నారు నాకు తెలుసు, మీకు తెలుసు, కానీ ఏం టెక్నికల్గా మీ చేతిలో ఏం పని ఉందనేది నాకు చెప్పండి, ఓకేనా? చాలామంది బయట దేశాలు నేను వచ్చేటప్పుడు అది చదువుకున్నాను, లేదంటే మా అబ్బాయి ఇది చదువుకున్నాడు, అలాగే ఇలా చాలామంది చెప్తారు. సో నేను చాలామందిని చూసాను, వచ్చిన మనిషి చేతిలో ఏమీ లేదు, జీరో. ఒక చెప్పడమే తప్ప కానీ అతని చేతిలో ఏ పని లేదు. ఒకటి టెక్నికల్గా మీరు ఏసీ టెక్నీషియన్ వర్క్ నేర్చుకోండి, మంచి ఫ్యూచర్లో ఉపయోగపడి ఉంటుంది. లేదంటే ఎలక్ట్రికల్ నేర్చుకోండి, లేదంటే ప్లంబింగ్ నేర్చుకోండి. ఓకే, ఈ మూడు కూడా మిమ్మల్ని ఇంకా ఇంకా అలాగే ఎదరకు తీసుకెళ్తానే ఉంటాయి, కానీ మీకు లాస్ అయితే ఉండదు. ఇది మీకు టైం వచ్చేటప్పటికి ఇది 40 నుంచి 50 వేల్లో కూడా మీకు శాలరీకి వెళ్ళొచ్చు. కొన్ని కంపెనీలు భోజనం పెడతాయి, కొన్ని వండుకోమంటాయి, రకరకాలుగా ఉంటుంది. అందుకని ఏదో ఒకటి మీకంటూ ఒక టాలెంట్గా పని నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీరు ఏదన్నా బయట కంట్రీకి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అప్పుడు మీకంటూ ఒక టాలెంటెడ్ ఉంటుంది, ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ప్రతిదీ కూడా అందంగా జరుగుతుంది. అంతేకాని మీరు చేతిలో ఏ పని పెట్టుకోకుండా లక్షలు కట్టేస్తే మీరు లాస్ట్ వచ్చి జీరో తప్ప ఏమీ ఉండదు. బాయ్.